టీడీపీ కార్యాలయం నందు టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు మీడియా సమావేశం నిర్వహించి జగన్ ప్రభుత్వం మీద ఫైర్ అయ్యారు. జగన్ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలలో ప్రజలకు మోసం చేశాడని, మద్యపానం ఎత్తివేస్తారని మాట ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం ఏరులై పారుతుందని, సంక్షేమ పథకాలు ప్రజలకి ఏమీ చేరటం లేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క బహిరంగ సభలో ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ప్రతి ఒక్క బహిరంగ సభలో నేను మద్య నిషేధం పూర్తిగా నిషేధించి అప్పుడు మాత్రమే ప్రజల్ని ఓట్లు అడుగుతానని చెప్పి మాట తప్పి మడమ తిప్పిన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రాష్ట్రంలో మద్యం 15 ఏళ్లకు సంబంధించి ఆదాయం ఎంత వస్తుందో మద్యం మీద అంత అప్పు అంటే 40,000 కోట్ల అప్పుని తీసుకొచ్చి ఆయన తాడేపల్లి ప్యాలెస్లో దాచిపెట్టుకున్న డబ్బంతా. అలాగే మద్యం రేట్లని 60 రూపాయలుండే మంచి బ్రాండ్ అంటే ఓటీ, ఓఏబి, అలాగే మంచి మంచి బ్రాండ్స్ అన్నీ కూడా 60 రూపాయలు ఉండే గతంలో 2014లో. అటువంటిది ఈయన 2019లో ఈయన ముఖ్యమంత్రి అవ్వంగానే 3 రెట్లు పెంచాడు. 3 రెట్లు పెంచి ఈరోజు బ్రాండ్ల పేర్లే తెలీదు, అన్నీ జే బ్రాండ్స్. ఏ బ్రాండ్ కూడా ఏ ఒక్క అన్ని నాసిరక మద్యాలు అమ్ముతూ ఆ నాసిరక మద్యం మీద ఈరోజు దగ్గర దగ్గరగా 2 లక్షల కోట్లు సంపాదించిన ఘనత ఎవరు అంటే మన జగన్మోహన్ రెడ్డి. దానికి సిండికేట్గా విజయసాయి రెడ్డి గారు, అలాగే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈ వైవి సుబ్బారెడ్డి, మన నగిరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అంటే వీళ్ళ యొక్క దీంతోనే మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో మద్యం వ్యాపారం వాళ్ళ కనుసన్నల్లోనే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షలు దోచుకుంటే వీళ్ళు తలా లక్ష లక్ష కోట్లు, తలా లక్ష కోట్లు వీళ్ళు సంపాదించుకోవడం జరిగింది. అలాగే ఎక్కడ పట్టినా కూడా యువత ఈ నాసిరకం మద్యానికి అలవాటయ్యి, అలాగే గంజాయి, అలాగే డ్రగ్స్, ఇవన్నిటికి కూడా యువత నిర్వీర్యం అయిపోయారు. ఈరోజు యువత నాశనం అయిపోయేదానికి ముఖ్యంగా కారణం ఎవరంటే మన పొట్టి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా కూడా మనం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం తాగి వాళ్ళకి ఒళ్ళు తెలియకుండా, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు తెలియకుండా మైకంలోకి వెళ్ళిపోయి నిజంగా కూడా అమ్మాయిల మీద రేపులు అయితే ఏమి, మర్డర్లు అయితే ఏమి, రకరకాల ఈరోజు అటెంప్ట్ మర్డర్లు అయితే ఏమి, అన్నీ కూడా యువత ఇవన్నీ చేసి ఈరోజు జైల్లో మగ్గుతున్నారు అందరూ కూడా. అన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యులు.
నేను దశల వారీగా మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి మద్యాన్ని నిషేధించకపోగా మళ్ళీ కూడా సూపర్ మార్కెట్ టైప్లో ప్రతి ఒక్క దగ్గర కూడా ఆ ఎలైట్ షాప్స్ కూడా పెట్టడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా ఏ షాప్స్ కూడా తగ్గించలా. ఈరోజు బార్లల్లో మామూలుగా బయట కోట 200 రూపాయలు అయితే 80 రూపాయలు పెంచి అమ్ముతున్నారు బార్లలో. ఇది ప్రజలు కూడా నిజంగా అందరూ గమనిస్తున్నారు. ఆడ 280 రూపాయలు ఎక్స్ట్రా తీసుకునేది కాక మళ్ళీ కల్తీ మద్యం, అంటే కాస్ట్లీ మద్యంలో చీప్ పోస్తారు, మరీ చీప్ మద్యం అయితే నీళ్లు పోస్తారు. అట్లాగా రకరకాల మోసాలతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. ఈ నాసిరకం మద్యం తాగి ఎంతోమంది అనారోగ్యంలో పడి చాలామందికి కిడ్నీలు, లివర్లు చెడిపోయి సుమారుగా 30,000 మంది చనిపోవడం జరిగింది. 35 లక్షల మంది సుమారుగా అందరూ కూడా అనారోగ్య పాలై హాస్పిటల్లో వివిధ రూపాలుగా చికిత్స చేయించుకుంటున్నారు. నిజంగా కూడా ఇవంతా కూడా మంచి పద్ధతి కాదు. అలాగే ఈ నాసిరకం మద్యంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే దగ్గర దగ్గరగా 2 లక్షల కోట్లు మింగేశాడు. ఎక్కడైనా సరే మనం సాధారణంగా గమనించినా కూడా, ఎక్కడ చూసినా కూడా ఫోన్పే, గూగుల్ పే, కిల్లి అంగడి పోయినా కూడా వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఒక మద్యం షాపుల్లో మాత్రం అది ఎలైట్ షాప్ కావచ్చు లేదా A4 shop కావచ్చు, ఈ రెండింటిల్లో కూడా ఎక్కడ కూడా ఫోన్పే అలౌ చేయరు. దానికి మళ్ళీ ఒక బ్రోకర్లు చేరారు, వైసీపీ బ్రోకర్లు అంటారు వాళ్ళని. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళు ఫోన్పే తీసుకోరు కాబట్టి, వీడి జోబీలో డబ్బులు లేవు కాబట్టి, అంటే అందరూ కూడా టెక్నాలజీ పెరిగిపోయి ఫోన్పేలకి గూగుల్ పేలకి అలవాటు పడిపోయారు ప్రజలంతా కూడా. వీళ్ళు పోయి మద్యం కొనేదానికి అక్కడ వైసీపీ బ్రోకర్లు తయారైపోయారు ప్రతి షాప్లో. వాళ్ళు పోయి వీళ్ళు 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 అతనికి ఫోన్పే చేస్తారు, అతని నెంబర్ ఇస్తారు, అతను ఫోన్పే చేస్తాడు, అతను వెంటనే వీళ్ళకి క్యాష్ ఇస్తాడు. ఏది 50 రూపాయలు పట్టుకుంటాడు 200కి, 50 పట్టుకొని 150 ఇస్తాడు. అట్లా 1000కి సుమారుగా 300 పట్టుకొని 700 ఇస్తాడు. కానీ దానికి కూడా నిజంగా యువత బానిస అయిపోయారు, బలైపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరి దగ్గర కూడా ఈ ఫోన్పే, గూగుల్ పే టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎవరి జోబుల్లో కూడా డబ్బులు ఉండట్లా. ఈ నాసిరకం మద్యం పోవాలంటే జగన్మోహన్ రెడ్డి ముందు వెళ్ళిపోవాలా, కుర్చీ తీసేయాలి జగన్మోహన్ రెడ్డిది. చంద్రన్న రావాలా, మంచి మద్యం వస్తుంది. మంచి మద్యం రావాలంటే చంద్రన్న రావాలా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తొందరగా నువ్వు పెట్టే బేడా సర్దుకొని నువ్వు తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ చేసి నువ్వు విదేశాలకు వెళ్తావో లేదంటే ఎక్కడికి వెళ్తావో, చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఎక్కడికి పంపిస్తారో అవన్నీ మేము తర్వాత చూసుకుంటాం. ఖచ్చితంగా నువ్వు పెట్టే బేడ సర్దుకునే దానికైతే రెడీగా ఉండు, నువ్వు జైలుకి వెళ్తావు. అవన్నీ కూడా జరిగే పరిస్థితులు ఉన్నాయి. రేపు తెలుగుదేశం పార్టీ రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. దగ్గర దగ్గరగా why not 175 అంటున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు రివర్స్ అయిపోయి సింగిల్ డిపాజిట్ కూడా వచ్చే అవకాశం లేకుండా పోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.